American Telugu Association Board Meeting ర్యాలీలో జరిగింది. జూన్ ఏడు నుంచి తొమ్మిది వరకు అట్లాంటాలో జరగబోయే పద్దెనిమిదవ ఆటా మహాసభలను పురస్కరించుకుని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, గడిచిన మూడు నెలల కాలంలో జరిగిన ఆటా యాక్టివిటీస్ ను సమీక్షించుకున్నామని ఆటా సభ్యులు తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. నేను జయంత్ చల్లా, ఆటా ప్రెసిడెంట్ ఎలెక్ట్ను. సో ఈరోజు ర్యాలీలో ఆటా బోర్డ్ మీటింగ్ జరిగింది. బోర్డ్ మీటింగ్లో చాలామంది ట్రస్టీసు మన దేశం నుండి అన్ని ఆల్ ఓవర్ the country నుండి వచ్చారు. అలాగే అట్లాంటా నుండి కూడా చాలా పెద్ద టీం వచ్చింది. అక్కడ రేపు జరగబోయే కాన్ఫరెన్స్ ఉంది కనుక జూన్లో ఆ కాన్ఫరెన్స్ టీం చాలామంది ఉన్నారు. ర్యాలీ నుండి చాలామంది వచ్చారు. సో సుమారు రెండు వందల మందితోటి ఈరోజు ఇక్కడ బోర్డ్ మీటింగ్ జరిగింది. సో బోర్డ్ మీటింగ్ మార్నింగ్లో ఈ లాస్ట్ త్రీ మంత్స్లో మేము చేసే యాక్టివిటీస్ ఏది, ఏమేం చేశామో దాని గురించి చాలా you know discussions జరిగాయి.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు కన్వీనర్. మన జూన్ సెవెంత్, ఎయిత్, నైన్త్ అట్లాంటాలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరగబోతుంది. దానికి మీరు అందరూ రావాలి. అండ్ ఈరోజు బోర్డ్ మీటింగ్లో కూడా ఆ, దాని గురించి చాలా ఆ, చర్చలు జరిగాయి. అండ్ మంచి స్పందన వస్తున్నది. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఒక పదిహేను సిటీస్లో మన కాన్ఫరెన్స్ యాక్టివిటీస్, మన మూడు ప్రోగ్రామ్స్, జుమ్మంది నాదం, సయ్యంది పాదం అండ్ బ్యూటీ ప్యాజెంట్ జరుగుతున్నది. దానికి మీరు అందరూ వెళ్ళి పార్టిసిపేట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు మధు బొమ్మినేని, అమెరికన్ తెలుగు అసోసియేషన్ అధ్యక్షురాలిని. కాబోయే రాబోయే మన పద్దెనిమిదవ ఆటా మహాసభలకి ఎంతో ఉత్సాహంగా జరగబోతుంది. ఈ మహాసభలు జూన్ సెవెంత్, ఎయిత్, నైన్త్లో జరుగుతున్నాయి. వీటికి ముందుగా ప్రిపరేషన్స్ ఆటా ప్యాజెంట్ ఒక పన్నెండు సిటీస్లో ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయబోతున్నారు. పోయిన కాన్ఫరెన్స్ కూడా ట్వంటీ ట్వంటీ టూలో ఎంతో చక్కగా జరిగింది. అంతకంటే ఘనంగా చేయాలని అడ్వైజర్సు, మన ఆర్గనైజర్స్ అందరూ ఎంతో పెద్దగా ప్లాన్స్ వేస్తూ జరుపుతున్నారు. మీరందరూ దీనికి వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.